రాత్రికాల ప్రార్థన. ప్రేమామయుడా, దయామయుడా, కృపగలిగిన మా ప్రియ పరలోకపు దేవ, మీ ఘనమైన శ్రేష్టమైన నామమునకు ఈ రాత్రి సమయమున కృతజ్ఞతాస్తుతులు చెల్లించుకుంటూ ఉన్నాము తండ్రి. ఉదయము నుండి కాపాడినారు, రాత్రి సమయాన్ని మాకిచ్చినారు. ఎందరో గొప్పవారు యోగ్యులు ఈ పగల సమయంలో మృతి పొంది ఉంటుండగా ప్రభా, ఈ రాత్రి ఇంకనూ మమ్మలను సజీవులుగా ఉంచినందులకు స్తోత్రాలు. ఉదయమున నిన్ను స్తుతించి పనులకు వెళ్ళినారు, క్షేమంగా తీసుకొచ్చినందులకు స్తోత్రాలు. ప్రయాణాలు చేసినారు, క్షేమంగా ముగించుకున్నట్టుకు ఇచ్చిన సమయాన్ని బట్టి మీకు స్తోత్రాలు. నా తండ్రి, రాత్రి నీ ప్రియ బిడ్డల చుట్టూ మీ దూతల కావలి ఉంచండి. మీ వాక్యమందున్నట్టుగా తనయందు భయభక్తులు గలవారి కోరిక ఆయన నెరవేర్చును, వారి మొర ఆలకించి వారిని రక్షించునన్న లేఖనాన్ని బట్టి ఈ రాత్రి నీ ప్రియ బిడ్డలను దర్శించి వారి కోరికను మీకు అనుకూలమైనట్లయితే తీర్చి వారి ప్రార్థన అంగీకరించి వారిని రక్షించుమని నీ పాదాల దగ్గర ప్రార్థిస్తున్నాము. ఈ రాత్రి నీ ప్రియులు నాయన కుటుంబాలు చుట్టూ మీ దూతల కావలి ఉంచండి. ఒకవేళ కుటుంబాల్లో ఒంటరిగానే నిద్రపోవలసి ఉంటున్నను సహాయం చేయండి. ఈ రాత్రి మానసికంగా భార్యను బట్టి భర్త గాని కృంగుతున్నారేమో, భర్తను బట్టి భార్య కృంగుతున్నదేమో, తల్లిదండ్రులను బట్టి పిల్లలు కృంగుతూ ఉన్నారేమో, పిల్లలను బట్టి తల్లిదండ్రులు వేదన చెందుతూ మా బిడ్డలు ఎప్పుడు మారుతారా అని ఎదురు చూస్తున్నారేమో, నాయన వారి కోరికను తీర్చమని ప్రార్థిస్తున్నాము. నా తండ్రి కృపామయుడా, దయామయుడా, నువ్వు తప్పగా అందరినీ నీలోనికి మార్చుకునే దేవుడవు. కృప చూపించండి నాయన. ఈ రాత్రి నా నాకున్న రోగము నుండి నేను ఇప్పుడు విడుదల పొంది ఆరోగ్యవంతురాలుగా ఆరోగ్యవంతుడుగా ఉండి ఎప్పటి మాదిరిగానే నేను పని చేసుకోగలుగుతాను, నడవగలుగుతానని మరణపు పడకల మీద ఉండి నాయన ఎవరైతే నీ యొక్క సన్నిధిలో భయభక్తులతో కోరిక కలిగి ఉన్నారో ఆ కోరికను నెరవేర్చమని ప్రార్థిస్తున్నాము తండ్రి. ఈ రాత్రి నీ ప్రియులకున్న బలహీనతలంతటిలోంచి విడుదల చేసి మీరు బలపరిచి స్వస్థతపరచమని ప్రార్థిస్తున్నాము. చీకటి శక్తుల చేత, దయ్యపు చీకటి శక్తుల చేత, మానసికమైన రోగాల చేత బాధపడుతున్న యవ్వన పిల్లలకు సంపూర్ణమైన ఆరోగ్యాన్ని కలగచేయండి నాయన. ఈ దినాన్న నీ ప్రియ బిడ్డలు జన్మదినాన్ని, వివాహ దినాన్ని జ్ఞాపకం చేసుకుంటుంటుండగా మీ ఆశీర్వాదాలు దయచేయండి. దేశ విదేశాల్లో ఈ ప్రార్థనలు ఏకీవించిన నీ ప్రియులందరినీ నిండుగా దీవించి కాపాడమని ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి అతి శ్రేష్టమైన నామములో ఈ ప్రార్థన అడుగుచున్నాము తండ్రి, ఆమేన్.